డిబొడ్డున కోట్ల రూపాయల విలువ చేసే జాగలో సిరిసిల్లా మున్సిపాలిటీ వారు జీరో త్రీ ఆఫ్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ సెవెన్ పేరు మీద లేఅవుట్ డిటీసీపీ లేఅవుట్ అప్రూవల్ మున్సిపల్ నుండి శాంక్షన్ చేసిరండి ఇది దాని కాపీ హండ్రెడ్ ఫీట్ రోడ్కు నలభై ఫీట్లతోటి అప్రోచ్మెంట్ రోడ్గా ఇచ్చి ఇక్కడ లేఅవుట్ శాంక్షన్ చేశారు సిరిసిల్లా మున్సిపల్ లెవెల్లో అప్రోచ్ రోడ్ ఇరవై ఏడు ఫీట్లే ఉన్నది ఆ ఇరవై ఏడు ఫీట్లు రాను రాను ఎండోమెంట్ భూమి ఎండోమెంట్ భూమిని ఎంక్రోచ్మెంట్ చేస్తూ ఈ ఎండోమెంట్ భూమిలా విశ్వనాథ సామాలయం భూమిలో మూడు గుంటల భూమిని పక్క సర్వే నెంబర్ వేసి ఈ లేఅవుట్ హక్కుదారులు లేవైతే ఓనర్లు ఉన్నారో కు రోడ్డు కింద రిజిస్ట్రేషన్ చేసిన ఈ ఈరోజు ఎండోమెంట్ సర్వేయర్ గారు అదేవిధంగా ఏడీ గారు రెవెన్యూ సర్వేయర్ గారు వచ్చి ఈరోజు హద్దులు బాతి రీడా ఈ హద్దులు బాతే క్రమంలో ఏదైతే ఇరవై ఏడు ఫీట్లు ఉందన్న రోడ్డు కాస్త పది ఫీట్లకు మారం మారిపోయింది మరి ఇంత ఎంక్రోచ్మెంట్ మల్టిపుల్ ఎంక్రోచ్మెంట్లు ఉన్న ఈ లేఅవుట్ను ఇంకెందుకు క్యాన్సల్ చేస్తలేరని ఈరోజు మున్సిపల్ వారిని అడుగుతున్నాం ఈ రోజు ఫిఫ్టీన్ ఎయిటీ వన్ సర్వే నెంబర్ శాంతి నగర్ రోడ్లో రెండు ఎకరాల పది గుంటల ప్రభుత్వ భూమి ఉంది ఆ ఫిఫ్టీన్ ఎయిటీ వన్ డిమార్కేషన్ చేయమన్నము అదే రంగ ఫిఫ్టీన్ సిక్స్టీ త్రీ స్వామి ఆలయంలో ఇరవై రెండు గుంటల భూమిని డిమార్కేషన్ చేయమన్నాము ఎండోమెంట్ సర్వేయర్ గారు రెవెన్యూ సర్వేయర్ గారు కొలిచినప్పుడేమో ఇరవై రెండు గుంటల భూమి వచ్చింది ఈ రోజు ఏడీ గారు వచ్చి కొలిస్తేనేమో పంతొమ్మిది గుంటల భూమి వస్తున్నాయి విశ్వనాథ ఆలయం దాని డిమార్కేషన్ ఏది అన్నది ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి అదే రకంగా ఇప్పుడు ఇక్కడ ఏదైతే మూడు గుంటల ఎండోమెంట్ భూమి ఇల్లీగల్గా కు తోవ కింద రిజిస్ట్రేషన్ చేసిన పైన సుమోటోగా స్వీకరించే గౌరవ ఎస్పీ గారు కానీ గౌరవ కలెక్టర్ గారు కానీ వారి మీద సుమోటోగా తీసుకొని కేసు పెట్టి జైలుకు పంపించవలసిందిగా కోరుతున్నాం అదే రకంగా ఈరోజు ఫిఫ్టీన్ సిక్స్టీ త్రీ స్వామి ఆలయం యొక్క ఇక్కడ బార్డర్ ఉందండి దీని పక్కకు ఇక్కడ రెవెన్యూ యొక్క పంట పొలాల కాలువ ఉంది మరి ఏడీ గారిని వాటిని డిమార్కేషన్ చేయమని మేము అప్లికేషన్లో పెట్టినామంటే ఇక్కడ రెండు ఫీట్లు చూపెడుతున్నారు కొత్త చెరువులో ఉన్న నీళ్లు వ్యవసాయ భూములకు పోవడానికి రెండు ఫీట్ల నాలా ఉంటుందట మరి దాన్ని ఏ పద్ధతి ప్రకారం ఏడీ గారు చూపెడుతున్నారని మాకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఒకటే కోరుతున్న స్వామి ఆలయం యొక్క దేవాదాయ భూమిని కానీ ప్రభుత్వ భూమి యొక్క ఫిఫ్టీన్ ఎయిటీ వన్ భూమిని కానీ ఈ నాలాను ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్మెంట్ చేసిన వాళ్ళని విడిచిపెట్టొద్దు వాళ్ళను చెట్ట ప్రకారంగా శిక్షించేదాకా అఖిలపక్షం ఆధ్వర్యంలో వేరన్న గారు ఉన్నారు చందన్న గారు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నుండి వేరన్న గారు సిపిఐ పార్టీ నుండి ఉన్నారు మేము తెలుగు మేము భారతీయ జనతా పార్టీకి వెళ్ళి ఉన్నాం మేమందరం ఈ భూమి యొక్క క్లారిటీ వచ్చే వరకు ఇక్కడ ఈ యొక్క లేఅవుట్ని క్యాన్సల్ చేయవలసి ఉంది ఎవరైతే ఈ లేఅవుట్ను మౌక మీద చూడకుండా కాగిదాలకే పరిమితం చేసి ఇక్కడ ఎవరైతే ఈ అర్హతనిచ్చిర్రో ఎవరైతే దీని లేఅవుట్ పర్మిషన్ ఇచ్చిర్రో అలా భాగస్వాములమైన ఆఫీసర్ల మీద అందరి మీద చట్ట ప్రకారంగా చర్య తీసుకోవాలి ఇది ఎన్నో రోజులకే నడుస్తున్నా కానీ దీనిలో గౌరవ సిరిసిల్ల సభ్యుని యొక్క భాగస్వామ్యం ఉంది వాళ్ళ బినామీ పేర్లతోటి లేఅవుట్ వచ్చింది కనుక మున్సిపల్ వాళ్ళు కానీ అధికారులు కానీ ఆఫీసర్లు కానీ దీన్ని క్యాన్సల్ చేస్తలేరున్న ఒక అపోహ ప్రజలల్లో ఉంది మాలల్లో ఉంది కనుక దీని మీద చట్టపరమైన చర్య తీసుకొని మరి పెద్ద మనుషులు ఉండి శాసనసభ్యులు భాగస్వాములు ఉంటే వాళ్ళకో కాను మందికో కాను మాకు అర్థమైతే లేదు దాన్ని చిట్ట ప్రకారంగా శిక్షించవలసిందిగా కోరుతున్నాం టిఫన్ డిఫెన్స్ టిఫెన్స్ ఉన్నాయి టిఫెన్స్ ప్రకారమే సర్వే చేసిరని ఈ ఫిఫ్టీన్ సిక్స్టీ వన్ త్రీ సర్వే నెంబర్ ఏదైతే విశ్వనాథ స్వామి ఆలయం ఉందో దాని టీపన్ ప్రకారం సర్వే చేయమంటే టీపన్ లేదంటున్నారు మరి ఇంకా ఎందుకు టీపాన్ ఉంటలేదు ఒక విశ్వనాథ సమా ఆలయం దానికే ఫిఫ్టీన్ సిక్స్టీ త్రీకే కే టీపీపన్ ఎందుకు ఉండదు ప్రపంచం అంతా ఉంటుంది దాని కూడా ఈ సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు సమాధానం చెప్పాలి కలెక్టర్ గారు మీరు కూడా ఆలోచన చేయాలి సుమోటోగా స్వీకరించి వీళ్ళందరి మీద కేసులు చేయాలి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసినారో తోవకు వాటి హద్దులు కూడా ఉన్నాయి పాత్రికేయ మిత్రులు కూడా చూసి రూ నుండి ఇప్పుడు కూడా చూసుకుంటున్నారు కనుక చిట్టప్రకారంగా శిక్షించాలని వాళ్ళందరినీ టీపన్ కూడా ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడికి వెళ్ళి తెప్పాలని మనం మళ్ళొకసారి వినతి చేస్తున్నాం ఈరోజు గౌరవ కలెక్టర్ గారు ఆదేశాల మున్సిపల్ లేఖ ద్వారా గ్రామ శివాలోని సర్వే నెంబర్ పది పదిహేను వందల అరవై పదిహేను వందల అరవై మూడు పదిహేను వందల ఎనభై భూములు సర్వే చేయడానికి రావడం జరిగింది ఈ ఏదైతే సర్వే చేయకముందు అందరూ చుట్టుపక్కల పదరాలు కానీ సంబంధిత వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి ఈరోజు సర్వే చేసి హద్దు నిర్ణయించడం జరిగింది సర్వే నంబరు పదిహేను వందల అరవై మూడు విశ్వనాథస్వామి టెంపుల్ సంబంధించిన అండ్ వాస్తవంగా ఏంటంటే ఈ సర్వే నంబర్ సర్వే ప్రకారం సర్వే చేయాలంటే దానికి టీపన్ ప్రకారం గ్రామ నక్ష టీపన్ ప్రకారం సర్వే చేయాల్సి ఉంటుంది అదేవిధంగా సర్వే నెంబర్ పదిహేను వందల అరవై పదిహేను వందల ఎనభై దాని టీ ప్రకారం సర్వే చేయడం జరిగింది అదేవిధంగా పదిహేను వందల అరవై మూడు ఇరవై రెండు కుంటల పట్టాభూమి ఈ టీ పను సంబంధిత జిల్లా సర్వే కార్యాలయంలో లభ్యం కాలేదు ఈ సర్వే నంబర్ సర్వే టీపన్ లభ్యం కాకపోతే జిల్లా స్థాయి వ్యక్తిగా చుట్టూ సర్వే నెంబర్ల టీపన్లను కూర్చోబెట్టి ఆ సర్వే నమ్మకూర్చున్నట్టు బ్యాలెన్స్డ్ ల్యాండ్ తీయగా ఇందులో రికార్డ్ ప్రకారం ఉన్న ఏరియాలో గురించి పంతొమ్మిది వందలు వస్తుంది అదే విషయాన్ని టెంపుల్కి సంబంధించిన అధికారులకు చుట్టుపక్కల పట్టేదారులకు వచ్చిన అందరినీ కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా అదే నివేదికను గౌరవ కలెక్టర్ గారికి రికార్డు రూపకంగా నివేదించడం జరిగింది లేఅవుట్ సంబంధించి మీరు ఫీలింగ్ ఫీల్ పేరు మీరే చేశారా సార్ ఫార్టీ ఫీట్స్ ఈ అప్రోచ్ రోడ్ మీరు ఫార్టీ ఫీట్ రోడ్ అనేది